నేనైతే ఫస్ట్ టైం చేయడం ఎగ్ పులావ్, ఎప్పుడు చేయలేదు. సో ఫస్ట్ అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేసి పక్కన పెట్టేసుకొని, చిన్న ఘాట్లు అయితే పెట్టేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, కారము అండ్ కొంచెం కస్తూరి మేతి అయితే వేసాను. పసుపు వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత బాస్మతి రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టి పక్కన పెట్టేసుకొని, ఆయిల్ వేసేసుకున్న తర్వాత కొంచెం బిర్యానీ స్పైసెస్ అండ్ ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అండ్ టొమాటో మంచిగా మగ్గిన తర్వాత అందులోకి ఉప్పు, కారము, పసుపు, బిర్యానీ మసాలా వేసాను నేనైతే. అండ్ కొంచెం కర్డ్ వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోంచి మంచిగా ఆయిల్ పైకి తేలిన తర్వాత బాస్మతి రైస్ అయితే వేసి ఒకసారి కలిపిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసేసి 1:2 రేషియోలో అయితే వాటర్ వేసుకొని 2 విజిల్స్ అయితే ఇచ్చాను. బట్ ఒక 10 మినిట్స్ అలానే పెట్టేసి ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీసాను. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. యా, అంతే వీడియో అయితే. బాయ్.